Radio Veritas ప్రేక్షకులకు యేసునామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనము దైవభీతి అనగా ఏమిటి అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందామండి. ఎందుకంటే కొన్నిసార్లు వాళ్ళకి దైవభీతి లేదండి అంటారు, లేకపోతే వాళ్ళకి దైవభీతి ఎక్కువ అండి అంటారు. అకౌంట్స్ విషయంలో చాలా కరెక్ట్గా ఉంటాడండి, ఆ మనిషికి దైవభీతి ఉంది. ఆది కాండంలో యోసేపు మనం తీసుకుంటే మరి ఆ పోతీఫర్ ఆయన యజమానుని యొక్క భార్య పాపం చేయడానికి అతన్ని ప్రేరేపిస్తుంది అనమాట. నాతో చీకటి తప్పు చేయండి, కానీ ఆయన ఆ తప్పు చేయడనమాట. అంటే దైవభీతి కలిగి ఉన్నాడు. అకౌంట్స్ విషయంలో కొంచెం తప్పుగా రాయండి, లంచం తీసుకోండి అంటే దైవభీతి ఉన్న వాళ్ళు చేయరండి. దైవభీతి అంటే దుష్టత్వమును విడనాడుట, దేవుణ్ణి గౌరవించుట అన్నమాట అది. అయితే దావీదు ఏమంటాడంటే 34వ కీర్తన అండి, 11వ వచనం నుంచి 14 వరకు మనం చూద్దాము. అసలు 34వ కీర్తన చాలా బాగుంటది. ఆయన ఏమంటున్నాడంటే, తనయులారా నా యొద్దకు రండి, నేను మీకు దైవభీతిని నేర్పిస్తాను. మీరు బ్రతక గోరినచో దీర్ఘకాలము జీవించి శుభదినములను చూడగోరినచో. మీ అందరికీ ఈరోజు చచ్చిపోవాలనుందా? అనారోగ్యంగా ఉండాలనుందా? లేదు కదా. అందరికీ ఎంత వయసున్నా సరే జీవించాలని ఉంటుంది కదా ఎవరికైనా కూడా. ఎందుకంటే దేవుడు మనం చనిపోవాలని కోరుకోలేదు. ఆదాము అవ్వలు పాపం చేసినప్పుడు ఆ పాపం వల్ల మరణం వచ్చింది, కానీ మనం చనిపోవాలని దేవుడు కోరుకోలేదు. అందుకే వాళ్ళ వయసు చూస్తే ఆదాము ఆ టైంలో 930 సంవత్సరాలు అట్లా బ్రతికారండి. మరి అబ్రహాం టైం వస్తే 175, మోషే టైం వస్తే 120. మనం కూడా అలా 120 అలా జీవించాలని దేవుని కోరిక. మా నాయనమ్మ కూడా 103 సంవత్సరాలు మంచిగా జీవించింది అనమాట. మీరు దీర్ఘకాలం జీవించాలి, అవునా? నాకు కూడా ఉందండి, జీవించాలనే ఉంటుంది, చనిపోవాలని లేదు కదా. ఇంకా ఎలా జీవించాలంట? శుభదినములు. శుభదినములు అంటే do you want to live a long life and you want to see good days? Good days అంటే మంచి రోజులు. లేకపోతే చాలా రోజులు మంచంలో 10 సంవత్సరాలు కుష్ఠతో లేకపోతే పక్షవాతంతో షుగర్తో ఉంటే ఇష్టమా? అది కాదు కదా. ఆరోగ్యంగా ఉండాలి. కోవిడ్ తర్వాత మీకేం కావాలంటే ఇంకా మాకు డబ్బు వద్దులే, ఆరోగ్యం ఉంటే చాలు అంటే చాలా వరకు ఆ ధనాశ నుంచి విడుదల కలిగింది అనమాట. మంచిదే జరిగింది. కొంచెం ఈ తప్పుడు పనులు చేయడం కూడా కొంచెం తగ్గిపోయిందని నేను అనుకుంటున్నా.
మీరు దీర్ఘకాలం జీవించాలి, అన్ని శుభదినాలు, అంత ఆరోగ్యంగా, సంతోషంగా, కుటుంబంలో సమాధానంగా, దేవుని సన్నిధి కలిగి ఉండాలి అంటే దావీదు ఏం చెప్తున్నాడంటే, 4 మాటలు నేను మీకు నేర్పిస్తాను, మీరు 4 పనులు చేయండి, అప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీ పనిలో మీకు, మీ వ్యాపారంలో మీకు జయం కలుగుతుంది, కుటుంబంలో సమాధానం ఉంటుంది. ఏంటేంటి 4 మీరు చూడండి. ముందేం చెప్తున్నాడంటే, మీరు చెడ్డ మాటలు పలకకండి. నోటిలోంచి చెడ్డ మాటలు వచ్చాయంటే మీకు అంత చెడ్డ జరుగుతుందన్నమాట. రెండోది, మీరు అబద్ధాలు ఆడకండి. అపోస్తుల కార్యాలు 5లో అననీయ సఫీరా అని ఇద్దరు దంపతులు ప్లాన్ చేసుకొని పేతురు దగ్గర వచ్చి అబద్ధాలు ఆడతారు, చచ్చిపోతారండి. చెడ్డ మాటలు పలకొద్దు, అబద్ధాలు ఆడకండి, కీడు చేయుట మాని మేలు చేయండి. ఎవరికి కీడు చేయొద్దు, మీరు మేలు చేయండి, అప్పుడు మీకు మేలే తిరిగి వస్తుంది అనమాట. మోర్డికాయ్ అని ఒక వాచ్మెన్ అండి, ఎస్తేర్ గ్రంథంలో ఇది జరిగిన చరిత్ర. ఇరాన్లో క్రీస్తు పూర్వం 480. ఆయన వాచ్మెన్, రాజు ప్యాలెస్ కి వాచ్మెన్ గా ఉంటాడు. అయితే వాళ్ళ చిన్నాన్న కూతురు ఎస్తేర్ అనమాట. ఆ అమ్మాయి ఒక 5 సంవత్సరాలప్పుడు చిన్నాన్న, చిన్ని, పిన్నమ్మ, పిన్ని ఇద్దరు చనిపోతారు. అప్పుడు ఆ అమ్మాయిని ఈయన దత్తత తీసుకొని పెంచుతాడనమాట. ఈయన వయసు దాదాపు 100 సంవత్సరాలు పెద్ద అండి ఎస్తేర్ కంటే. కానీ అన్నయ్య పెద్దనాన్న కూతురు అంతే, తన ఇంట్లో చక్కగా తన కూతురులాగా పెంచుతాడు దత్తత తీసుకొని. తర్వాత దేవుని యొక్క కృప చూడండి, ఆ అమ్మాయి ఆ పారసిక దేశం అంటే ఇప్పుడు ఇరాన్, ఆ రాజుకి పట్టపు రాణి అవుతుంది. ఆమెని ఇష్టపడి మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు రాజు, పారసిక రాజు అన్నమాట. 127 దేశాలకండి ఆయన రాజు. 127 దేశాలకి రాజుకి ఈమె పట్టపు రాణి. తర్వాత చూడండి, హమాన్ అక్కడ మంత్రి, మహామంత్రి యూదులను చంపాలని ప్లాన్ చేస్తాడు. కానీ దేవుడు ఆయననే ఉరి తీస్తారు. ఈ వాచ్మెన్ మోర్డెకైని ఉరి తీయడానికి ఆయన ఉరికంబాన్ని తయారు చేసి పెడితే దేవుడు ఆయననే ఉరి తీసి ఆ తర్వాత ఈ మోర్డెకై ఈ 127 దేశాలకి మహామంత్రి అవుతాడండి. ఎస్తేర్ చెప్తుందనమాట. అప్పటి వరకు చెప్పదు, మోర్డెకై చెప్తాను, నువ్వు చెప్పొద్దమ్మా రాజుకి, నేను వాచ్మెన్ అని, కానీ నేను మీ నాన్న అని, మనము యూదులను కూడా చెప్పొద్దు అని చెప్తాడనమాట. అలాగే నాన్న అంటుంది. కానీ అప్పుడు చెప్తుంది ఈయన మా నాన్న అని చెప్తే ఆయనని 127 దేశాలకి మహామంత్రిని చేస్తాడండి.
ఇంకా ప్రపంచంలో ఒక్క రాజు అన్ని దేశాలకు ఒక మంత్రి ఎప్పుడూ లేరు కదా. ఒక వాచ్మెన్ తన చిన్నాన్న కూతుర్ని, తల్లి తండ్రి లేని పిల్ల, అనాథ పిల్ల అని తన కూతురులాగా పెంచినందుకు దేవుడు ఎంత ప్రతిఫలం ఇచ్చారు చూడండి. మన మంచి మనకి 100 రెట్లుగా తిరిగి వస్తుంది, చెడు కూడా తిరిగి వస్తుందండి. కనుక మనం ఎప్పుడు కూడా చెడు చేయకూడదు, మంచి చెయ్యండి, కీడు చేయటం మాని మేలు చెయ్యండి. తర్వాత నాలుగోది ఏంటంటే సమాధానమును వెంటాడి దానిని వెదకండి. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక శాంతి దూతలాగా వెళ్ళాలి. ప్రొద్దున ప్రార్థన చేసుకోవాలి, నేను కూడా చేసుకుంటాను. మీరు శాంతికరుడైన రాజు కదా యేసయ్య, మీరు నాలో ఉంటే నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తే ఎక్కడికి వెళ్ళినా అక్కడ సమాధానం. యేసు ప్రభు చెప్తారు లూకా 10:5లో, 10:5, మీరు ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటికి నా పేరిట సమాధానం కలుగునుగా కానీ ఆ ఇంటిని ఆశీర్వదించండి. కనుక నేను అలాగే చేస్తాను. ఎవరింటికైనా వెళ్తే గేటు దగ్గర ఆగుతానన్నమాట. ఆగి యేసు నామంలో ఈ కుటుంబానికి సమాధానం కలుగునుగాక అని ఒక దీవెన పలికి లోపలికి వెళ్తాను. ప్రభా, మీరు నాలో ఉన్నారు కనుక ఈ ఇంట్లో ఒక అద్భుతం చేయండి. ఏం అవసరమో, దంపతుల మధ్య సమాధానం లేకుండా ఉంటే, లేదా పిల్లలకి అనారోగ్యంగా ఉంటే, వ్యాపారం సరిగ్గా లేకుండా ఉంటే, ఒక అద్భుతం నేను అడుగు పెట్టిన తర్వాత మీరు చెయ్యండి అని చెప్తాను అనమాట. సో మనం కూడా అలా ఉండాలండి. 4 మాటలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. ఎందుకంటే ప్రభు చెప్పారు అందరూ ఈ 4 పాటించమని చెప్పమ్మా, అప్పుడు వాళ్ళు ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా ప్రతిరోజు వాళ్ళు ఎంజాయ్ చేసే బిడ్డలుగా ఉంటారనమాట. తనయులారా, నా ఉపదేశంను ఆలింపుడు, నేను మీకు దైవభీతిని నేర్పింతును. మీరు బ్రతకగోరినచో, దీర్ఘకాలం జీవించి శుభదినములు చూడగోరినచో చెడ్డ మాటలు పలుకకుడు, అబద్ధములు ఆడకుడు, చెడ్డను చేయుట మాని మంచిని చేయుడు, సమాధానమును వెదకి దానిని వెంటాడుము. చూడండి, ఈ 4 చెయ్యండి. చెడ్డ మాటలు నోటి నుంచి రానివ్వద్దు, అప్పుడు మీకు చెడ్డ జరుగుతుంది, అర్థమవుతుంది కదా. అబద్ధాలు చెప్పకండి. సైతాన్ అబద్ధాలకి తండ్రి. సైతాన్ అధికారం వస్తుంది. సైతాన్ అధికారం అంటే దొంగ దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనం చేయడానికి వస్తాడు. ఆరోగ్యం లేకుండా దొంగిలిచ్చేస్తాడు, సమాధానం లేకుండా చేస్తాడు. ఇంట్లో మరి హత్యలు చేయడానికి, అంటే మన ఆత్మని కానీ ఆత్మహత్య చేసుకోవడానికి ఇవన్నీ చేస్తాడు. కనుక అబద్ధాలు అనేది మన జీవితంలో ఉండొద్దు. సత్యమే వజయతి, ఎప్పుడు సత్యం పలకాలి. తర్వాత కీడు చేయటం మాని మేలు చేయండి, సమాధానాన్ని వెంటాడండి. ప్రభా, నన్ను నీ శాంతి దూతగా మార్చు. నేను ఎక్కడికి వెళ్ళినా అత్త కోడళ్ళ మధ్య కానీ ఆఫీస్లో కానీ అందరినీ సమాధానపరిచే బిడ్డగా ఉంచాలి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మీరు దీర్ఘకాలం జీవించి శుభములు పడేయగోరినచో మీరు 4 పనులు చేయండి అని చెప్తున్నారు. చెడ్డ మాటలు పలకకండి, అబద్ధాలు ఆడకండి, కీడు చేయటం మాని మేలు చేయండి, సమాధానంను వెంటాడి దాన్ని వెదకండి అంటున్నారు. అయ్యా, మమ్మల్ని సమాధానకర్తలుగా, మేలు చేసే బిడ్డలుగా అందరికీ కూడా, అలాగే సత్యం పలికే బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించండి. మా మాటలు ప్రభా విన్న వాళ్ళకి ఆరోగ్యాన్ని కలుగజేయాలి, ప్రోత్సాహాన్ని కలుగజేయాలి ప్రభా. Let my mouth be mouth of graceful words Lord. కరుణ కలిగిన మాటలు నా నోటి నుంచి వచ్చేటట్లు, మా నోటి నుంచి వచ్చేటట్లు మా నోటిని ప్రభా మీరు శుద్ధి చేయండి. యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీరు ఈ 4 పాటించండి. అప్పుడు మీరు ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా అభివృద్ధి పొందుతూ ఉంటారు. God bless you. Have a blessed day.